10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ఒక విషయం చెప్తున్నాను, ఒక మహిళగా నేను చెప్పవలసింది ఒకే ఒక మాట. ఆడదా ఎప్పుడు కూడా ఆడదా ఆడదానిలా బ్రతకండి. ఆడవాళ్ళు దయచేసి మగవాళ్ళు పరువులు తీయొద్దు. ఒక ఎమ్మెల్యేని క్యాండిడేట్తో మీరు ఆడుకుంటున్నారు. వాళ్ళ వెనకాల మాలాంటి వాళ్ళ మాత్రం మేము వదిలిపెట్టం. ఇది స్ట్రాంగ్ వార్నింగ్ మాత్రం నేను ఇస్తున్నాను ఈరోజు. ఆయన ఒంటి మీద పడే నింద ఎటువంటిదంటే ప్రజలందరూ కూడా ఏంటంటే మీకు శారీరకంగా ఏం గెలిచారా ఆయన ఏమైనా మీరు చూసారా? దేనికి నచ్చినట్లు న్యూస్లో రాసి పడేస్తున్నారు, పేపర్లో వేసేస్తారు, రాసేస్తున్నారు. ఏం చూసారు? మిమిక్రీ చేసి ఒక వాయిస్తోని ఎవరెవరితోనో ట్రాపింగ్ చేయించి ఫోన్ మాట్లాడుతున్నట్టు మీరు వేస్తారా? మీకు నచ్చినట్లు రోజు రాసేస్తారా? మరి ఎర్రోళ్ళ జనాలు ఎర్రోలా. అధికారం పార్టీలో ఉన్నవాళ్ళు అధికారం పార్టీలోనే ఉండండి, అర్థమవుతుందా? మీకు గెలవడం చేత కాదు, మీరు ఓడిపోతారని తెలుసు. ఇది పక్కా మీరు ఓడిపోతారని మీకు తెలుసు. తెలిసి ఎలాగ ఆయన మీద నిందేయాలి, ఎలాగ ఆయన బయటికి తీసుకురావాలి, ఎలాగ ఆయన్ని ప్రజల్లో ఏంటి నాశనం చేసేయాలి, ఆయన ప్రజల్లో ఎలాగా ఇది ఏంటంటారు దాన్ని, ఆయన్ని ఎలా ఈదిలోకి తీసుకురావాలి అని మీరు చూసారు ఈరోజు. అలాగనే ఈరోజు ఎలక్షన్ దగ్గరలు చేసి ఆయన మీద ఒక నిందేశారు గొర్లె కిరణ్ కుమార్ గారి మీద. ఒకటి ఆడదాయి పిచ్చి లేని మనిషి మీద ఆడదాయి ఉంది, ఆడదంతో మాట్లాడినట్టు, ఆడదంతో ట్రాప్ చేసినట్టు మీరు ఎవరైనా చూసారా? మీరు ఓడిపోతారని మీకు తెలుసు. తెలిసిన వాళ్ళు తెలిసినట్టే ఉండండి. దమ్ముంటే తేల్చుకున్నారండి. అంతేగాని లేనిపోయిన బురద మాత్రం జల్లి, లేనిపోయినట్లు నోటుకొచ్చినట్లు మాట్లాడడం, లేనిపోయినవన్నీ ఫోన్లో ట్రాపింగ్ చేసి నచ్చినట్లు రాయడం, ఇలాంటివి అయితే ఏదో పనులు మీరు చెయ్యొద్దు. మీకు చేత కాదు, మీరు ఓడిపోతారు. మీకు చేత కదా, పక్కా చెప్తున్నాను ఈరోజు, మీకు చేత కాదు, మీరు ఓడిపోతారు, మీ పార్టీ గెలవదు. మీకు చేతగాకే లేనిపోయింది ఆయన మీద నిందేశారు ఈరోజు. ఆయన ఏమైనా ముండ్లమ్మ కార్య ఏమనుకుంటున్నారు? కొంచెం బుర్ర ఆలోచించి మాట్లాడి పెట్టుకోండి.